తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
అదేవిధంగా హుజురాబాద్ ఎమ్మెల్యే మరి పెద్దలు etela rajender గారు ఈ సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
తెలంగాణ రాష్ట్రంలో మహిళలకి కాలేజీలో చదువుకున్నటువంటి ఆడపిల్లలకి రక్షణ కరువైందని, అత్యాచారాలు కొనసాగుతున్నాయని, ఇవి ఆపాలని చెప్పి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం బండి సంజయ్ గారి సారథ్యంలో ఈ దీక్షా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఈ దీక్షా కార్యక్రమంలో పాల్గొన్న national executive committee members Jitender Reddy గారు, విజయశాంతి గారు, వివేక్ వెంకటస్వామి గారు, సుధాకర్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు నర్సయ్య గౌడ్ గారు, విజయరామారావు గారు, కూన శ్రీశైలం గౌడ్ గారు, జిహెచ్ఎంసి గౌరవ కౌన్సిలర్లు ఫ్లోరైనటువంటి శంకరన్న గారు, వేదిక మీదున్న వివిధ హోదాలు ఉన్నటువంటి నాయకులకు, మహిళలకు, ప్రెస్ మిత్రులకు అందరికీ నమస్కారం. ఇవాళ ప్రీతి లాంటి ఒక గిరిజన డాక్టర్ తెలంగాణ రాష్ట్రంలో మహిళలందరూ కూడా ఒక గిరిజన డాక్టర్ పైన, పీజీ చదువుతున్న డాక్టర్ పైన ఇంత దుర్మార్గం జరిగితే ప్రభుత్వ పరంగా ఏం జరిగిందో ఇప్పటి వరకు చెప్పే ప్రయత్నం చేయకపోగా ఇవాళ మొసలి కన్నీళ్లు కాలుస్తూ ఆ కుటుంబానికి ఏదో ఆర్థిక సాయం చేస్తా, ఆ కుటుంబాన్ని ఆదుకుంటామనేటువంటి మాట అవుతుందో, ఇది మొత్తం గిరిజన సమాజానికి మాత్రమే కాకుండా మహిళలకు కూడా ఇది తీరని అవమానంగా భావిస్తా ఉన్నారు. ప్రీతి ఇన్సిడెంట్ కంటే ముందు అనేక ప్రాంతాలలో ఇలాంటి అత్యాచారాలు కొనసాగుతున్నప్పటికీ కేసీఆర్ మాత్రం ప్రగతి భవన్లో కూర్చొని నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరించడం తప్ప కనీసం పాశ్చాత్తాపం ప్రకటించకుండా, నిలువరిస్తానటువంటి మాటలు కూడా చెప్పకుండా ఇవాళ మహిళా జాతిని అవమానపరుస్తా ఉన్నాడు. ఇంతకుముందు మాట్లాడిన వక్తలు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఒకటి కాదు, రెండు కాదు, పదుల సంఖ్యలో ఇప్పటికే హత్యలు జరుగుతున్నా, మానభంగాలు జరుగుతున్నా కేసీఆర్ మాత్రం దేశంలోనే మహిళలకు రక్షణ కల్పిస్తున్న రాష్ట్రం తెలంగాణ అని హైదరాబాద్ నగరంలో లక్షల కెమెరాలతో మహిళల్ని, ప్రజల్ని కంటికి రెప్పలాగా కాపాడుకుంటున్న రాష్ట్రం అని చెప్పేటువంటి కేసీఆర్ గారు ఇవాళ ఈ రాష్ట్రంలో పట్టపగలే అనేక హత్యలు జరుగుతున్నా కూడా ఏ హైదరాబాద్ నగరం విశ్వనగరం అని చెప్పుకుంటామో అలాంటి విశ్వనగరంలో ఇవాళ పట్టపగలు నడి రోడ్ల మీద హత్య జరుగుతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. నేనేమో షీటీలు పెట్టినా అని చెప్తారు, కంటికి కనపడని పోలీస్ ఇవాళ హైదరాబాద్లో పనిచేస్తామని చెప్తున్నారు. షీటీంలో దేవుడు ఎరుగు, పోలీసులు దేవుడు ఎరుగు. ఇవాళ ప్రభుత్వమే ఇవన్నీ జరుగుతున్నప్పటికి కూడా బాధ్యత లేకుండా కేవలం కంటి తృప్తిగా మాట్లాడే పద్ధతిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇవి ఆగాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. గ్రామాలలో మనం చూస్తా ఉన్నాం, నిన్న మొన్న వాళ్ళు మాట్లాడుతున్నారు, ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే నాడు ఏదో సభలు పెట్టాలని, మహిళలకి ఒక భరోసా ఇవ్వాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా కేసీఆర్ గారిని, మహిళల పట్ల నీకు నిజంగా నిజాయితీ చిత్తశుద్ధి ఉండి ఉంటే గ్రామాలలో రెండు వందల మందికి మూడు వందల మందికి బెల్ట్ షాపులు పెట్టి మద్యాన్ని అందుబాటులో ఉంచి తాగుబోతులుగా మార్చి ఇవాళ సాయంత్రం పూట రాత్రిపూట ఇళ్లలో ఉన్న మహిళలు బిక్కు బిక్కుమంటూ పిల్లలు వేసుకొని బతికేటువంటి పరిస్థితి కారణం ఎవరు, మీరు కాదా అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. రాష్ట్రం వచ్చే నాడు పదివేల ఏడు వందల కోట్ల రూపాయల మద్యం ఆదాయం ఉంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మద్యం ఆదాయం నలభై రెండు వేల కోట్లని బాధ్యత బడ్జెట్ పెట్టినటువంటి సిగ్గులేని ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పి కోరుతా.
ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రం ఇరవై నాలుగు కోట్ల జనాభా ఉంటే అక్కడ మద్యం ఆదాయం ముప్పై వేల కోట్లు మాత్రమే ఉంది. కానీ నాలుగు కోట్ల జనాభా ఉన్న తెలంగాణలో మాత్రం నలభై వేల కోట్ల ఆదాయం ఇవాళ వస్తుందంటే ఈ రాష్ట్రంలో మహిళలు ఎంత క్షోభను, ఎంత బాధని, ఎన్ని అవమానాలను భరిస్తుందో దాన్ని బట్టి మనకు అర్థం కావాలని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఈ తాగుడు ద్వారా ఈ దుకాణాలు గుళ్ళ పక్క పంటే పెడతా ఉన్నారు, స్కూళ్ళ పక్క పంటే పెడతా ఉన్నారు. మహిళలు తిరగలేకుండా మహిళలు ఇలా కళ్ళు మూసుకొని ఇలా గ్రామాల్లో పోయే పరిస్థితి వచ్చిందని చెప్పి ఏడుస్తా ఉన్నారు. నా భర్త తాగుడు బానిస అయిపోయిండు, కుటుంబాన్ని పోషించలేకపోతా ఉన్నాడని చెప్పి అనేక మంది ఆడబిడ్డలు మాలాంటి దరఖాస్తులు ఇచ్చి, అయ్యా మా దగ్గర ఈ బెల్ట్ షాపులు పనిచేయండి, అయ్యా మా దగ్గర గుళ్ళ పక్క వంటి బల్ల పక్క వంటి మహిళలు తిరిగే జాగాల్లో బ్రాండ్ షాపులు మాత్రమే కాదు దానికి సిట్టింగులు పెట్టి మమ్మల్ని అవమానపరుస్తున్నారని చెప్పేటువంటి దరఖాస్తు కోకుల్లో వస్తా ఉంది. నేను డిమాండ్ చేస్తా ఉన్నా, కేసీఆర్ గారు మహిళల మీద ప్రేమ ఉంటే, మహిళల మీద గౌరవం ఉంటే, మహిళలే ఇవాళ కుటుంబాన్ని పోషిస్తున్నారని చెప్పి నీ మాటలు నిజమే అయితే ఈ బెల్ట్ షాపులు ఆపమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. ఈ బ్రాండ్ షాపుల దగ్గర సిట్టింగులు బంద్ పెట్టమని డిమాండ్ చేస్తా ఉన్నా. లిక్కర్ ఆదాయం మీద రాష్ట్రం నడిపేటువంటి నీ సిగ్గులేని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. కేవలం ఇవాళ లిక్కర్ మాత్రమే కాదు, మనం చూస్తా ఉన్నాం హైదరాబాద్ లో ఇద్దరే పిల్లలు ఉన్నప్పటికీ కూడా ఏ కొడుక్కి ఏ అలవాట్లు వస్తాయో తెలియని పరిస్థితి వచ్చింది. గంజాయి రాజ్యం వెళ్తుందని చెప్తా ఉన్నారు. గ్రామాలలో కేవలం మద్యం దుకాణాలు మాత్రమే కాకుండా గంజాయి రాజ్యం వెళ్తా ఉంది, మాదక ద్రవ్యాల రాజ్యం వెళ్తా ఉంది. ఈ మాదక ద్రవ్యాలు, ఈ గంజాయి ఇలా పిల్లలకు అలవాటైతే మళ్ళీ క్షోభ అనుభవించే వాళ్ళు తల్లులు మాత్రమే చెప్పడం చేస్తా ఉన్నారు. తాగి భర్తలు చనిపోయినప్పుడు ఇవాళ భర్తలు లేని భార్యలుగా, తండ్రి లేని పిల్లలుగా, తల్లిగారింటికాడ అత్తగారింటికాడ బిక్కు బిక్కుమంటూ బతికేటువంటి నా మహిళలకు ఆ పుస్తకాలు తేడానికి కారణం కేసీఆర్ ప్రభుత్వం అవునా కాదా ఒకసారి ఆలోచన చేసుకోమని చెప్పి కోరుతా ఉన్నా. ఇవాళ నీవు కార్చే మొసలి కన్నీళ్లు, నీవు మాకిచ్చే అప్పుడప్పుడు చనిపోయిన తర్వాత ఇచ్చేటువంటి రాయితీలు కాదు మాకు కావాల్సింది, శాశ్వత రక్షణ కావాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ భారతీయ జనతా పార్టీ పరంగా రెండో డిమాండ్ కూడా చేస్తా ఉన్నా, ఏ గ్రామాలలో అయితే ఏ ఇళ్లలో అయితే మహిళల కుటుంబాన్ని పట్టించుకుంటారో ఆ కుటుంబాలు బాగుపడతాయని చెప్పినావు కదా. ఆ మహిళలకి దేశంలోనే మహిళా సంఘాలు గొప్పగా పనిచేస్తున్న రాష్ట్రం ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఇవాళ తెలంగాణ అని చెప్తా ఉన్నావు కదా. మరి తెలంగాణ రాష్ట్రంలో లక్షాధికారులు కావాలి మహిళలు అని చెప్తా ఉన్నావు. మరి లక్షాధికారులు చేసేటువంటి సత్తా నిజమే అయితే ఇవాళ రెండు వేల పద్దెనిమిది జూలై మాసంలో మహిళా గ్రూపులు అవి పట్టణాలలో ఉంటాయి, అవి పల్లెల్లో ఉంటాయి, మీకు తెలుసు. డెబ్బై లక్షల మంది మహిళలు ఇవాళ మహిళా గ్రూపులలో సభ్యులుగా ఉన్నారు. వాళ్ళకు వడ్డీ లేని రుణాల కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రాయితీ మాత్రమే వస్తా ఉంది తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే రాయితీ ఒక రూపాయి కూడా ఇవ్వకుండా ఒక రూపాయి కూడా ఇవ్వకుండా మహిళల కళ్ళల్లో మట్టి కొట్టడమే కాకుండా ఇవాళ నేను డిమాండ్ చేస్తా ఉన్నా, జూన్ రెండు వేల పద్దెనిమిది నుంచి మళ్ళీ ఇవాటి వరకు వడ్డీ లేని రుణాల కింద డెబ్బై లక్షల మంది మహిళలకు ఇచ్చేటువంటి వడ్డీ తెలంగాణ ప్రభుత్వ పరంగా బాకీ పడ్డది. మొన్న మార్చ్ రెండు వేల ఇరవై రెండు నాటికే నలభై రెండు వందల కోట్లు, నాలుగు వేల వందల కోట్లు ఉన్నది. నాకు తెలిసి ఇప్పటి వరకు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు డెబ్బై చెప్పి వాళ్ళకి పే చేయమని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇవాళ ప్రీతి ఆత్మహత్యకు సంబంధించి చాలా మందికి తెలియని విషయం, మనం మాట్లాడుతున్న అసెంబ్లీలో మెడికల్ కాలేజీలు మెడికల్ కాలేజీ చెప్తా అడుగుతా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా కేసీఆర్ గారు, మెడికల్ కాలేజీల్లో నీ ప్రొఫెసర్ లేరు, మెడికల్ కాలేజీలో అసోసియేట్ ప్రొఫెసర్ లేరు, అసిస్టెంట్ ప్రొఫెసర్ లేరు, కేవలం పీజీ డాక్టర్లు మాత్రమే ఇవాళ వాటికి అనుబంధంగా ఉన్నటువంటి హాస్పిటల్ నడుపుతున్న సందర్భంలో ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ చేస్తా ఉన్నారు, థర్టీ సిక్స్ అవర్స్ డ్యూటీ చేస్తా ఉన్నారు. ఈ ఇరవై నాలుగు గంటల డ్యూటీలో, ముప్పై ఆరు గంటల డ్యూటీలో మహిళా ఆడపిల్లలు కూడా ఇవాళ మహిళలు మహిళలు కూడా ఇలా డ్యూటీ చేసే పరిస్థితి వచ్చింది. ఆ టెన్షన్ భరించలేకపోతున్నారు, ఆ బాధను భరించలేకపోతున్నారు. ఇవాళ నీకు నిజంగా నిజాయితీ ఉంటే ఆ దవాఖానాల్లో పీజీలు చదివేటువంటి ఆడపిల్లలు ముప్పై ఆరు గంటల పాటు ఒక హాస్పిటల్లో ఇలా టిఫిన్ తెచ్చుకొని డ్యూటీ చేసే పరిస్థితి ఎందుకు వస్తుందో ఒకసారి ఆలోచన చేయండి. ఇవాళ అనేక రకాల ప్రొఫెసర్ల యొక్క అవమానాలు కావచ్చు, ఇతర సీనియర్ డాక్టర్ల అవమానాలు కావచ్చు, ఇవాళ మీరు బుకాయిస్తూ ఉండొచ్చు. ఇవి జరుగుతున్నది నిజం. అవమాన భారాన్ని భరించలేక అక్కడక్కడ ఆత్మహత్యలు చేసుకోవచ్చు, అక్కడక్కడ సూసైడ్ చేసుకో, అక్కడక్కడ రకరకాల పద్ధతిలో హత్యలు జరగవచ్చు. ఇవన్నిటికీ కారణం ఇవాళ మీ ప్రభుత్వం. మీకు నిజాయితీ ఉంటే మీరు ఈ మెడికల్ కాలేజీలలో ఈ మహిళా డాక్టర్లు వాళ్ళు అనుభవిస్తున్న దానిపైన ఒక కమిటీ వేయండి, వాళ్ళ బాధలు తీర్చే ప్రయత్నం చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా రాబోయే కాలంలో నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, నీ పోలీసులు నీ పోలీసులు కేవలం ప్రతిపక్ష పార్టీల నాయకుల మీద నిఘా పెట్టడానికి, ప్రతిపక్ష పార్టీలను అణిచివేయడానికి, ప్రతిపక్ష పార్టీల కార్యకర్తల మీద దుర్మార్గం చేయడానికి వాడుతున్నారు తప్ప నీ పోలీస్ ప్రజలకు రక్షణ కల్పించడంలో విఫలమైందని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ డీజీపీకి ఫోన్ చేసినా, కమిషనర్లకు ఫోన్ చేసినా కూడా ఆన్సర్ లేవు. ఇప్పటి వరకు కూడా ఇవాళ ఎవరైనా దరఖాస్తు ఇచ్చి కూడా పట్టించుకునే నాథుడు లేడు లేని విషయాన్ని తెలంగాణ రాష్ట్రం అనుభవిస్తా ఉంది. తప్పకుండా రాబోయే కాలంలో మహిళా లోకం ఈ కేసీఆర్ ప్రభుత్వం పట్ల ఇప్పటికే ఒక అభిప్రాయానికి వచ్చింది. ఈ ప్రభుత్వాన్ని కూకటి వేలతో కూల్చకపోతే ఈ రాష్ట్రానికి రక్షణ లేదు, ఈ రాష్ట్రానికి మోక్షం లేదని చెప్పి అశేష ప్రజానికం భావిస్తా ఉన్నారు. అంతేకాదు మహిళలు కూడా భావిస్తా ఉన్నారు. కాబట్టి రాబోయే కాలంలో తప్పకుండా ప్రజల ఆశీర్వాదంతో రేపు ఇక్కడ ఎగిరే జెండా కాషాయ జెండా మాత్రమే, గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే. భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోనే ఈ రాష్ట్రంలో సమగ్ర అభివృద్ధి మాత్రమే కాకుండా మహిళలకు రక్షణ విషయంలో కావచ్చు, మహిళలకు ఇవాళ తోడుగా ఉండే విషయంలో కావచ్చు, భారతీయ జనతా పార్టీ మాత్రమే ఇస్తానని చెప్పి మనవి చేస్తూ ఆ భరోసా ఇవ్వడం కోసమే ఇవాళ బండి సంజయ్ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ దీక్షను చేస్తా ఉంది. కాబట్టి ఇవాళ మనం ఇక్కడ జమకూడిన వాళ్ళం కొద్ది మంది కావచ్చు కాక, కానీ ఇవాళ మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఉన్న మహిళా లోకం అంతా కూడా ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. నిన్ననే ఒక కాడికి పోయొచ్చిన దీక్ష కోసం పోయేస్తే అక్కడ ఎన్నడూ బయటికి రాని మహిళలు దీక్ష చేస్తా ఉన్నారు, ఎన్నడూ బయటికి రాని వాళ్ళు దీక్ష చేస్తా ఉన్నారు. వాళ్ళకు రాజకీయాలతో సంబంధం లేదు, పార్టీలతో సంబంధం లేదు. కానీ ముప్పై ఏళ్ల క్రితం, నలభై ఏళ్ల క్రితం మేము కూలి పని చేసుకొని, మేము నౌకరు చేసుకొని, ప్రైవేట్ నౌకరు చేసుకొని ఇల్లు జాగా కొనుక్కొని ఇల్లు కట్టుకుంటా ఉంటే, ముప్పై ఏళ్ల క్రితం నుంచి ట్యాక్స్ కడతా ఉంటే ఇవాళ కేసీఆర్ ప్రభుత్వం ఆ భూముల్ని వక్ఫ్ భూములుగా వేసినాయా అని చెప్పి వాళ్ళు కన్నీళ్లు పెడతా ఉంటే నిజంగా బాధ అనిపించా ఉంది. అంటే ఎంత మూర్ఖంగా పనిచేస్తుంది ప్రభుత్వం. మహిళలు వచ్చి దీక్ష చేసే పరిస్థితి వచ్చింది. ఇలాంటి ఉదంతాలు ఎల్బీనగర్లో జరిగినాయి. ఇలాంటి ఉదంతాలు ఇవాళ ఇందిరా పార్క్ దగ్గర ఉప్పల్ వాళ్ళు చేస్తా ఉన్నారు. ఇలాంటి ఉదంతాలు కోకలుగా ఉన్నాయి. నీకు నిజాయితీ ఉంటే నీ ప్రభుత్వానికి నీవు బయటికి రా, ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారో, ప్రజలు ఏ బాధ అనుభవించారో వాటిని ఆలోచించే ప్రయత్నం చేయి తప్ప ప్రగతి భవన్లో కూర్చొని కేవలం రాజకీయాలు మాత్రమే సీట్లు గెలవాలి, గద్దె మీద కూర్చోవాలి, దోచుకోవాలనే కాన్సెప్ట్ కంటే ఇవాళ ప్రజల గురించి ఆలోచన చేయమని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ అవకాశం కల్పించిన నాకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవుతున్నా. జై తెలంగాణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి.